చూడండి, ఎయిట్ లీటర్స్ వరకు మనము ఈ క్యాన్లో ఈ ఏదైతే ఈ కవర్లో మనం నింపుకోవచ్చు అనమాట. దీన్ని ఈ విధంగా మనకు ఒక ట్యాప్ కూడా ఇస్తాడు. ట్యాప్కి ఇచ్చిన తర్వాత దీన్ని మనము ఈ విధంగా స్లోగా ఓపెన్ చేస్తాం. మామూలుగా అంబ్రెల్లాస్ అన్నీ కూడా <clears throat> ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటుంది కదా, ఈ విధంగా మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. బట్ దీనికి రివర్స్ అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. దీన్ని ఈ విధంగా మనము ఓపెన్ అనేది చేస్తాము. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే మీకు ఎలా విధంగా ఉంటుంది, ఈ విధంగా అంబ్రెల్లా అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా మనము క్లోజ్ చేసుకోవాలి. మనం ఎంత వర్షం పడినా కూడా ట్వంటీ నుండి థర్టీ స్పీడ్లో హ్యాపీగా పోవచ్చు. ఇది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మీకు చూడడానికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు గాలికి ఎగరడము, ఎగిరి వెళ్ళిపోవడము అలాంటివి ఏమీ జరగదనమాట. షూస్కి మనం ఈ విధంగా తొడుక్కున్నాం రా అంటే, వర్షాకాలంలో మనము షూస్ తొడుక్కున్నాం రా అంటే నానడం అనేది ఉండదన్నమాట. మనం ఎంత వర్షం వచ్చినా కూడా మనం షూని కూడా కాపాడుకోవచ్చు. వర్షం పడి ఇక్కడ నుండి కిందికి వెళ్ళిపోవడమే జరుగుతుంది తప్ప మీకు తల నానడం కానీ బట్టలు నానడం అనేది జరగదనమాట. దీని కాస్ట్ వచ్చేసి two hundred and fifty rupees. Emergency పర్పస్లో మనము రెయిన్ కోట్ని ఈ విధంగా మనము యూస్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ ఎంత తెలుసా మీకు? ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే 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 సందీప్, చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను.
ఆ, ఓకే,
ఫస్ట్ వీడియో మనది చాలా బాగా వైరల్ అయింది, మన కస్టమర్ రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది.
అవును సార్. ఓకే,
అదేవిధంగా చూడండి, మీ అభిమానము, మీ ప్రేమ అన్ని అన్ని రోజులు మాకు ఇదే విధంగా కావాలని నేను మీ నుండి కోరుకుంటున్నాను. ప్లస్ మీకు ఇది సెకండ్ వీడియో అనమాట.
తప్పకుండా.
ఏదైతే సందీప్ ఫుడీ సందీప్ అనే వీడియో మేము సెకండ్ వీడియోతో మేము ముందుకు వెళ్తున్నాము. ఫస్ట్ వీడియో అయితే చాలా బాగా వ్యూస్ వచ్చాయి, రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. అప్పుడు మనము ఎండాకాలం ఏదైతే సమ్మర్ సీజన్ గురించి కొన్ని ప్రొడక్ట్స్ అనేది చూపించడం జరిగింది. Just like voice control fan అంట, మిస్ట్ ఫ్యాన్ అంట, డబల్ హెడ్ మిస్ట్ ఫ్యాన్ అంట, ఈ విధంగా రీఛార్జబుల్ ఫ్యాన్స్ అంట, ఈ విధంగా పవర్ లేనప్పుడు కూడా మూడు నాలుగు గంటలు నడిచే ఫ్యాన్లు అంట. ఈ విధంగా లాస్ట్ వీడియోలో చాలా ప్రోడక్ట్స్ అనేవి మనము సమ్మర్కి గురించి చూపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఏదైతే మాన్సూన్ ఏదైతే వర్షాకాలం ఉందో, ఈ వర్షాకాలంలో మన ఫ్రెండ్స్ అందరూ కానీ లేకుంటే మా కస్టమర్లు, మా వ్యూవర్స్ అందరు కూడా కష్టాలని ఎదుర్కొంటూ ఉంటారు. ఆ కష్టాలని ఏ విధంగా మనం ఎదుర్కోవచ్చు, మన దగ్గర ఉండే ప్రోడక్ట్స్తో మనం ఈజీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు, ఏవైతే ఉన్నాయో వర్షాకాలానికి మనం ఏమేమి అవసరము, మనకి ఏమేమి అవసరం పడతాయి, అవి కూడా మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువలో మా దగ్గర హార్ట్ టచ్ కలెక్షన్స్లో దొరుకుతాయి అన్నమాట. ఆ ప్రోడక్ట్స్ గురించి చెప్తాను. దానికంటే ముందుగా మీకు ఒక గుడ్ న్యూస్ అండి. మా హార్ట్ టచ్ కలెక్షన్స్ అనేది సెకండ్ బ్రాంచ్ ఏదైతే సెకండ్ బ్రాంచ్ ఉందో అది ఈ నెల పదహారవ తారీఖున టోలీ చౌకీలోని పోడియం మాల్ లో సెకండ్ ఫ్లోర్లో టూ జీరో ఎయిట్లో మా స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ రోజు ఎవరైతే ఏదైతే మనకు జూన్ సిక్స్టీన్త్న ఆ రోజు అందరూ కూడా మీరు ఆ స్టోర్ని విజిట్ చేయండి. అక్కడ ప్రొడక్ట్స్ అనేవి మేము ఏమైతే చూపించామో దానికంటే ఎక్కువ కూడా చాలా ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువలో దొరుకుతాయి. ప్లస్ అదేవిధంగా న్యూ స్టోర్ ఓపెన్ కాబట్టి మీకు అక్కడ మీకు కొన్ని ఆఫర్లు కూడా అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఆఫర్ అనేది మీకు ఈ నెల పదహారో తారీఖు నుండి స్టోర్ ఓపెన్ అయినప్పటి నుండి ఇరవయో తారీఖు వరకు కంటిన్యూ అనేది అవుతుందన్నమాట. ఈ ఆఫర్స్ అనేది కంప్లీట్గా మీకు ఏదైతే మన పోడియం మాల్ టోలీ చౌకీలో పోడియం మాల్ సెకండ్ ఫ్లోర్లో ఉందో ఆ స్టోర్కి మాత్రమే వర్తిస్తాయన్నమాట. ఎందుకంటే మా కొత్త స్టోర్ కాబట్టి మేము అక్కడ అడిషనల్ ఆఫర్స్ ఏవైతే ముందుగా ఆఫర్లు అయితే ఇస్తున్నామో మళ్ళీ అడిషనల్ ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో తప్పకుండా మీరు ఈ ఆఫర్ని వినియోగించుకుంటారని మనవి చేసుకుంటున్నాను. మీరు ఈ ఓపెనింగ్ సెరమనీని గ్రాండ్ సెలబ్రేట్ చేసుకుంటారని నేను విన్నవించుకుంటున్నాను. సో ఇప్పుడు మనము కొత్త ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి, వర్షానికి ఏ కాలం మన వర్షాకాలంలో మనకు ఏమేమి పనికొస్తాయనే దాని గురించి మనం ముందుకెళ్తాము. సరే, ఫస్ట్ వచ్చేసి చూడండి మన దగ్గర ఉండేది చూడండి లుకింగ్ లైక్ ఏ బాల్. మనము దీనికి ఆఫీస్ బ్యాగ్కి తగిలించుకోవచ్చు, స్కూల్ బ్యాగ్కి కూడా తగిలించవచ్చు అనమాట. ఈ విధంగా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా హ్యాంగ్ అయిపోతుంది మనకు. ఈ విధంగా హ్యాంగ్ అనేది అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనకు దీనికి కూడా ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా హ్యాంగ్ అయిపోతుంది. మన బ్యాగ్ కూడా ల్యాప్టాప్ బ్యాగ్ కానీ స్కూల్ బ్యాగ్స్కి చిన్న పిల్లల బ్యాగ్స్కి కానీ ఈ విధంగా మనం తగిలించుకోవచ్చు అనమాట. చూడండి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి ఎమర్జెన్సీ పర్పస్లో మన దగ్గర గొడుగు అనేది ఉండదు. సో మనకు వర్షం పడుతుంది కానీ మనం వెళ్ళాలి. సో అలా టైంలో వచ్చేసి ఇది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. చూడండి ఈ దీంట్లో మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది మీకు రెయిన్ కోట్. ఇది అర్థమైందా? ఇంత చిన్న బాల్లో మీకు రెయిన్ కోట్ అనేది ఇంతే ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీన్ని మనం ఈ విధంగా క్లోజ్ చేసి దీంట్లో పెట్టేసాము. ఈ విధంగా మనము క్లోజ్ చేసి దీన్ని క్లోజ్ చేసేసామన్నమాట. చూడండి ఈ విధంగా క్లోజ్ అయిపోయింది. కానీ దీన్ని ఓపెన్ చేస్తే దాంట్లో ఉండేది ఇది కదా. చూడండి ఎంత పెద్దది ఉంటుంది అన్నది. చూడండి ఈ విధంగా మనము చూడండి ఎమర్జెన్సీ పర్పస్లో మనము రెయిన్ కోట్ని ఈ విధంగా మనము యూస్ చేసుకోవచ్చు అనమాట. వర్షం పడకుండా మనము జర్నీకి ఈ విధంగా మనము ఎమర్జెన్సీ పర్పస్లో మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ ఎంత తెలుసా మీకు? ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మీకు ఎమర్జెన్సీ పర్పస్లో యూజ్ చేసే రెయిన్ కోట్ అనేది మీకు దొరికేస్తుంది. దీన్ని ఫోల్డ్ చేసి మనము మళ్ళీ ఈ విధంగా మనము దీన్ని ఫోల్డ్ చేసిన తర్వాత ఈ బాల్లో మళ్ళీ పెట్టుకోవచ్చు మనము, రైటా? ఇది ఒకటి అనమాట వర్షానికి. అదే విధంగా చూడండి మీకు రెయిన్ కార్డ్, మన ఏటీఎం కార్డ్ ఎలా ఉంటుందో ఇది కూడా రెయిన్ కార్డే అనమాట. దీన్ని కూడా మనము ఓపెన్ చేస్తే ఇంత పెద్దది అనేది రెయిన్ కోట్ అనేది అయిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే. ఫార్టీ రూపీస్లో మీకు రెయిన్ కార్డ్ అనేది వచ్చేస్తుంది. దీన్ని మనం పాకెట్లో ఈజీగా ఈ విధంగా మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. మనకి ఎమర్జెన్సీ పర్పస్ ఏదైతే వర్షంకి మనము గొడుగు మర్చిపోయి వెళ్ళిపోతాము, అలాంటి ఎమర్జెన్సీ పర్పస్లో ఈ రెయిన్ కార్డ్ని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే. సో <clears throat> ఇదే అయిపోయిందనమాట. ఇప్పుడు చూడండి, మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ మనకు బ్యాగ్ అనేది తడిచిపోతుంది. మనకు దాంట్లో ల్యాప్టాప్స్ ఉంటాయి, సమ్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ తడిపో తడిచిపోవడం జరుగుతుందన్నమాట. అవి తడవకుండా, పిల్లల స్కూల్ బ్యాగ్కి కూడా తడవకుండా నేను మీకోసం తీసుకొచ్చింది చూడండి, రైన్ బ్యాగ్ కవర్ అనమాట. రెయిన్ బ్యాగ్ కవర్ చూడండి, ఈ విధంగా ఓపెన్ చేస్తే ఈ కవర్ అనేది ఇలా ఉంటుంది. ఈ కవర్ అనేది ఇలా ఉంటుంది. ఆ బ్యాగ్ ఇవ్వమ్మా ఒకసారి, ల్యాప్టాప్ బ్యాగ్ ఇవ్వు. చూడండి, ఏదైతే ఈ బ్యాగ్ ఉందో ఈ బ్యాగ్కి మనం ఏం చేస్తాం రా అంటే ఈ విధంగా తొడిగేస్తాము. చూడండి, ఈ విధంగా మనము దీన్ని తొడిగేసామన్నమాట. ఇప్పుడు వర్షం ఎంత పడినా కూడా మనకు బ్యాగ్ తడవడం అనేది ఉండదు, ల్యాప్టాప్ చెడిపోవడం అనేది ఉండదు, స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బుక్స్ మనకు తడిచిపోవడం అనేది ఉండదు అనమాట. ఈజీగా మనము దీన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు క్వాలిటీ విషయానికి వచ్చి చూపిస్తాను చూడండి, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను నేను మీకు. దీన్ని ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత ఒక వాటర్ వేయండి అమ్మా, ఒక వాటర్ బాటిల్. ఇప్పుడు నేను వాటర్ అనేదాన్ని దీంట్లో వేస్తున్నాను చూడండి, ఈ విధంగా వాటర్ చూసారా, ఎక్కడి నుండి అయినా కారుతున్నాయా మనకు వాటర్ అనేది? ఎక్కడి నుండి కూడా మీకు ఈ విధంగా కారదు. చూసారా, ఈ విధంగా క్వాలిటీ అనేది ఇంత బాగుంటుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి one twenty five rupees. But మీకు ఇప్పుడు మేము ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ మనకు రెయిన్ కోట్స్ అనేవి ఉన్నాయి. చిన్న పిల్లలకి చా చాలా మంచి రెయిన్ కోట్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లల కోసము ఇన్స్టాగ్రామ్లో చూసింటారు మీరు, ఇది చాలా బాగుంటుంది. మీకు అంబ్రెల్లా అనేది ఉంటుందన్నమాట. చిన్న పిల్లలకి ఈ విధంగా తల మీద మనం ఈ విధంగా తగిలిచ్చేసి చూడండి, ఈ విధంగా ఈ విధంగా తగిలిచ్చేయచ్చు అనమాట. ఎంత వర్షం పడినా కూడా మీకు వర్షం పడి ఇక్కడ నుండి కిందికి వెళ్ళిపోవడమే జరుగుతుంది తప్ప మీకు తల నానడం కానీ బట్టలు నానడం అనేది జరగదనమాట. దీని కాస్ట్ వచ్చేసి two hundred and fifty rupees. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only two hundred and fifty rupees మాత్రమే, రెండు వందల యాభై రూపాయలు. రెయిన్ కోట్స్ రెయిన్ కోట్స్ అనేవి సో ఈ విధంగా మనకు రెయిన్ కోట్స్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఒకటి మీకు చూపిస్తాను నేను. ఇది కూడా క్వాలిటీ చాలా బెస్ట్గా ఉంటుంది. చూడండి క్వాలిటీ చూడండి ఒకసారి ఎలా ఉంటుంది అనేది. ఇది లేడీస్ది అనమాట.
దీంట్లో ఇది ఇది మనము పెట్టుకున్న తర్వాత, వేసుకున్న తర్వాత మనము బైక్ మీద కూడా మనము హ్యాపీగా జర్నీ చేయొచ్చు అనమాట. చూడండి చూడండి క్వాలిటీ ఎలా ఉందో. పది సంవత్సరాలు ఉన్నా కూడా మీకు చినగడము అనేది ఉండదన్నమాట. అంత బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. మీకు క్వాలిటీ కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి six hundred and twenty five rupees మాత్రమే, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మనకు వర్షాకాలంలో పనికొచ్చే ఐటమ్స్ చాలా అయితే ఉన్నాయి మీకు. ప్లస్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనకు బైక్లో వెళ్తున్నప్పుడు మనకి ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు బైక్లో కూడా మనం తడవకుండా వెళ్ళే విధంగా మన దగ్గర ఒక అంబ్రెల్లా అనమాట, బైక్ అంబ్రెల్లా అంటారు దానికి. ఆ బైక్ అంబ్రెల్లా అనేది కూడా వచ్చింది. అది ఫుల్ కవర్ అయి మనకు వస్తుంది. మనం ఫ్యామిలీతో కూడా దాన్ని హ్యాపీగా మనం వెళ్ళొచ్చు. ఒక ఇరవై ముప్పై స్పీడ్లో వెళ్ళినా కూడా అది మనకు <clears throat> గాలికి వెళ్ళిపోవడం అనేది జరగదనమాట. దాని కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees మాత్రమే. మనకి ఎంత వర్షం పడినా మనం హ్యాపీగా మన ఫ్యామిలీతో, మనము ఒక బాబు మన ఫ్యామిలీతో హ్యాపీగా మనం జర్నీ చేయొచ్చు. వర్షం పడినా కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. చూడండి, ఈజీగా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు మనము. చేసిన తర్వాత చూడండి, నేను చూపిస్తాను మీకు. ఓపెన్లో పోయేసి చూడండి, ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుందన్నమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనము దీంట్లో వెళ్ళిపోతాము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం దీన్ని మళ్ళీ క్లోజ్ అనేది చేసుకుంటాం అన్నమాట. చూడండి, ఈ విధంగా క్లోజ్ అనేది చేసుకుంటాము. మనం హ్యాపీగా వెళ్ళొచ్చు, స్పీడ్ ఎంత ఉన్నా కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ మనము చూడ్డానికి అనమాట, మనకి ఏదైనా అవసరం అనుకుంటే మనము దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు, లేదా అంటే దీన్ని ఈ విధంగా మనం క్లోజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్లోజ్ కూడా అవుతుంది మీకు. <clears throat> Right, ఈ విధంగా ఇక్కడ నుండి మనం ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, మనం దీన్ని ఈజీగా ఈజీగా మనము ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అనమాట. దీన్ని ఇన్స్టాల్ చేయడం కూడా చాలా ఈజీ. మీకు వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా మీకు నేను చూపిస్తాను. ఇన్ ఇన్ కేస్ మీకు ఇలాంటివి ఏమన్నా వర్షాకాలంలో ఆర్డర్ కావాలి అనుకుంటే మీరు Heart Touch Collections K P H B branch మరియు Heart Touch Collections టోలీ చౌకీలో కొత్తగా స్టోర్ మాది ఓపెన్ అవుతుంది. ఆ స్టోర్లో కూడా మీకు ఇలాంటి ప్రోడక్ట్ అనేవి దొరుకుతాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమే. చూడండి, మీరు టోటల్ క్లోజ్గా లేనేటివి చాలా ఛానల్స్లో మీరు చూసి ఉంటారు, బట్ మాది టోటల్గా కవర్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి, టోటల్గా ఈ విధంగా క్లోజ్ అనేది అయిపోతుంది అనమాట. మనము మనం ఎంత వర్షం పడినా కూడా ట్వంటీ నుండి థర్టీ స్పీడ్లో హ్యాపీగా పోవచ్చు. ఇది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మీకు చూడ్డానికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు గాలికి ఎగరడము, గాలికి వెళ్ళిపో ఎగిరి వెళ్ళిపోవడము అలాంటివి ఏమీ జరగదనమాట. బట్ కాస్ట్ కూడా మీకు చెప్తున్నాను చూడండి, ఆన్లైన్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఈ విధంగా ఫుల్ది. మా దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మీకు దొరుకుతుందన్నమాట. మీరు మా దగ్గర లైవ్లో చూడండి ప్రోడక్ట్ని, చూసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈజీగా దీన్ని ఇన్స్టాల్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి only three thousand two thousand five hundred rupees మాత్రమే. చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రెయిన్ కోట్ ఆలోచిస్తారు. ప్లస్ తల తడవకుండా రైన్ క్యాప్ ఏదైనా ఉంటే ఆ విధంగా ఆలోచిస్తారు. ప్లస్ మనము మన బట్టలు తడవకుండా వెళ్ళాలని ఆలోచన ఉంటుంది. కానీ ఎవరికి కూడా షూ కూడా తడవకుండా వెళ్ళే విధంగా ఎలా ఉండాలి అన్న ఆలోచన ఎవరికి రాదనమాట. సో నా దగ్గర వచ్చింది చూడండి, షూ సాక్స్, సిలికాన్ సాక్స్ అనమాట. అంటే షూస్కి మనం ఈ విధంగా తొడుక్కున్నాం రా అంటే, వర్షాకాలంలో మనము షూస్కి తడుకున్నా తొడుక్కున్నాం రా అంటే మీకు షూ నానడం అనేది ఉండదన్నమాట. మనం ఎంత వర్షం వచ్చినా కూడా మనం షూని కూడా కాపాడుకోవచ్చు. మనము అంటే మనము దగ్గర దగ్గర రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు పెట్టి షూ కొంటూ ఉంటాము. అలాంటి టైంలో మన దగ్గర రెయిన్ కోట్ ఉంటుంది, అంబ్రెల్లా ఉంటుంది, కానీ షూ కవర్ అనేది ఉండదు. కానీ దానివల్ల షూ అనేది మనకు పాడైపోవడం జరుగుతుందన్నమాట. సో దానికి కూడా నేను తీసుకొచ్చాను అనమాట. ఈ విధంగా చూడండి, షూ సిలికాన్ సాక్సెస్ అనమాట ఇవి. ఇవి దీనికి షూస్కి మనం తగిలించుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి దీని cost only one hundred and seventy five rupees. ఇప్పుడు వర్షాకాలంలో చాలామందికి అవసరమయ్యేది ఏంట్రా అంటే గొడుగు. సో గొడుగు లేకుండా మనం వర్షాకాలంలో బయటికి ప్రయాణించలేము. సో బండిలో కూడా మనం గొడుగు అనేది మనం క్యారీ చేస్తాము, బ్యాగ్లో కూడా క్యారీ చేస్తాము. సపోజ్ గొడుగుని మనం వాడిన తర్వాత అది తడిగా ఉంటుంది. తడిగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, దాన్ని బ్యాగ్లో పెట్టుకోలేము, జోబులో పెట్టుకోలేము. మనకు ఏదైతే కవర్ ఉంటుందో ఆ కవర్లో పెట్టుకోలేకుండా మనం ఏం చేస్తాంరా అంటే దాన్ని ఆ విధంగానే చేతిలోనే మోసుకొని వస్తుంటాం, అది ఆరినంత వరకు కూడా. బట్ వాళ్ళ కోసం నేను ఒక సొల్యూషన్ తీసుకొచ్చానమాట. చూడండి, ఇది క్యాప్సుల్ అంబ్రెల్లా. చూడ్డానికి మీకు జస్ట్ లైక్ క్యాప్సుల్లా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. చూడండి, ఈ విధంగా ఇంత చిన్నది ఉంటుందన్నమాట. ఏదైతే అరచెయ్యి ఉంటుందో మన అరచెయ్యి అంతే ఉంటుందన్నమాట. ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఈ విధంగా చూడండి, ఈ విధంగా క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా బెస్ట్ క్వాలిటీతో వస్తుందన్నమాట మీకు. ఈ విధంగా క్వాలిటీ అనేది ఉంటుంది. మనము ఇప్పుడు వర్షం పడిన తర్వాత, తడిచిన తర్వాత కూడా దీన్ని మనం ఏం చేస్తాంరా అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకునేసి దీన్ని మనము ఈ విధంగా పెట్టేయడం, ఈ విధంగా క్లోజ్ చేయడం జరుగుతుందన్నమాట. చూడండి, సరే రైట్. ఈ విధంగా మనకు మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు తడిచినది దీని లోపల ఉంది, దీన్ని మనం పాకెట్లో పెట్టుకోవచ్చు, మనం బ్యాగ్లో పెట్టుకోవచ్చు, మన ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడ కూడా మనం తడిచిన దాన్ని ఈ విధంగా పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ మార్కెట్లో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అమ్ముతూ ఉంటారు. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. టూ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఈ క్యాప్సూల్ అంబ్రెల్లా అనేది వచ్చేస్తుంది అనమాట. చూడ్డానికి ఇది చూడండి బాటిల్లా ఉంది మీకు. లాస్ట్ ఇయర్ అయితే మేము చాలా బాగా అమ్మాము. మేము చాలామందికి ఇది రిటర్న్ గిఫ్ట్గా కూడా చాలామంది ఇచ్చారనమాట ఈ రైనీ సీజన్లో. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే మీకు ఎలా విధంగా ఉంటుంది, ఈ విధంగా అంబ్రెల్లా అనేది ఉంటుందన్నమాట. దీన్ని ఈ విధంగా మనము చూడండి ఓపెన్ చేసాము, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా మనము క్లోజ్ చేసుకోవాలి. రైట్, ఈ విధంగా క్లోజ్ అయింది. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, ఇంత బెస్ట్ క్వాలిటీతో వస్తుందన్నమాట. ఈ విధంగా చూడండి, బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది మీకు. కాస్ట్ కూడా మీకు చెప్తున్నాను కదా, ఎవరు ఇవ్వలేరు మా మేము ఇచ్చే విధంగా. Only two hundred and fifty rupees మాత్రమే. రెండు వందల యాభై రూపాయలకి మీకు ఇంత మంచి ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ దీన్ని కూడా మీరు చూడండి హ్యాపీగా ఈ విధంగా ఈజీగా మళ్ళీ మనం క్యారీ చేసుకోవచ్చు. దీన్ని హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా అంటే మనం దేంట్లో మన ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు అనమాట. అంటే తడిచిన అంబ్రెల్లాని కూడా మనము ఈ విధంగా బాటిల్ అంబ్రెల్లా ద్వారా మన బట్టలు కానీ బుక్స్ కానీ లేదా ల్యాప్టాప్లు కానీ తడవకుండా మనం ఈజీగా తీసుకొని పోవడానికి ఉంటుందన్నమాట. దీని కాస్ట్ కూడా only two hundred and fifty rupees మాత్రమే. రెండు వందల యాభై రూపాయలకు మీకు ఇంత మంచి ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంబ్రెల్లాస్ ఉన్నాయన్నమాట. చూడండి మీకు ఇది కూడా సి టైప్ అంబ్రెల్లా అనమాట. చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మామూలుగా అంబ్రెల్లాస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటుంది కదా, ఈ విధంగా మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. బట్ దీనికి రివర్స్ అనమాట. చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. దీన్ని ఈ విధంగా మనము ఓపెన్ అనేది చేస్తాము. చూడండి ఈ విధంగా ఓపెన్ అనేది అయిపోయిందనమాట. చూడండి ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా హ్యాపీగా ఇట్లా చేతిలో పట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము తీసుకొని పోవచ్చు అనమాట. దీన్ని మళ్ళీ క్లోజ్ చేసినప్పుడు కూడా మనకు ఈ విధంగా క్లోజ్ చేస్తాం కదా, చూడండి ఈ విధంగా క్లోజ్ చేసినప్పుడు కూడా వర్షం నీళ్ళు అనేవి పైనే ఉంటాయి, మన నెత్తి మీద మన తల మీద పడేది అంటూ ఉండదన్నమాట. ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవచ్చు అనమాట.
దీని కాస్ట్ వచ్చేసి four hundred and seventy five rupees ఉంది. బట్ మా హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only three hundred and seventy five rupees మాత్రమే. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకు మీకు ఇంత మంచి డబల్ లేయర్తో వస్తుందన్నమాట. పైన ఒక లేయర్, కింద ఒక లేయర్, డబల్ లేయర్తో వచ్చే మీకు అంబ్రెల్లా అనమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీకు ఈ విధంగా different different types of umbrellas చాలా ఉన్నాయి మా దగ్గర. అంటే మీకు ఆటోమేటిక్ అంబ్రెల్లా బటన్తోనే ఆన్ అవుతుంది, బటన్తోనే ఆఫ్ అవుతుంది, క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ టైప్ అంబ్రెల్లా మా దగ్గర వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దగ్గర నుండి ఆరు వందల వరకు కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఈ రైనీ సీజన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏవైతే అవసరమో అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఒక్కసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. అదేవిధంగా మా హార్ట్ టచ్ కలెక్షన్స్ యొక్క సెకండ్ స్టోర్ ఏది ఏదైతే ఉందో టోలీ చౌకీలో, ఆ సెకండ్ స్టోర్కి మీరు కూడా విచ్చేసి ఏదైతే ఓపెనింగ్ ఉందో, ఓపెనింగ్ సెరమనీ ఏదైతే ఉందో మీరు విచ్చేసి దాన్ని కూడా విజయవంతం చేస్తారని మనవి చేసుకుంటున్నాను నేను మీకు. సో ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు టోలీ చౌకీ పోడియం మాల్లో కూడా మీకు దొరుకుతాయి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది హార్ట్ టచ్ కలెక్షన్స్ అనేది. కొత్తగా పెడుతున్నాం అనమాట మేము టోలీ చౌకీలో ఈ విధంగా. కా సో మీరు తప్పకుండా ఆ స్టోర్ని కూడా విజిట్ చేసుకుంటున్నారనేసి మనవి చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు మనము లా కార్ జర్నీ చేస్తూ ఉంటాము, పిల్లల హాలిడేస్ కాబట్టి మనము ఎక్కడికంటే అక్కడ టూర్స్ కానీ వెళ్తూ ఉంటాము. బట్ చిన్న పిల్లలు ఉన్న చోట మనకు వాటర్ అనేది చాలా అవసరం పడుతుంది. కానీ ఆ విధంగా మనము బాటిల్స్లో తీసుకొని పోయి మనం వాడుకోలేమన్నమాట. చూడండి, వాళ్ళకు అలాంటి వాటి కోసం నేను తీసుకొచ్చాను అనమాట. ట్రావెలింగ్ దీన్ని ఏమంటారు, బకెట్ అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అనేది అయిపోతుందన్నమాట. ఫైవ్ లీటర్స్ వరకు కూడా దీని కెపాసిటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము కార్లో దీన్ని పెట్టుకుంటే మనకు చాలా అవసరాలకి ఇది పనికొస్తుందన్నమాట. కాస్ట్ కూడా ఎక్కువ ఏం కాదు, only two hundred and fifty rupees మాత్రమే, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. అదేవిధంగా చూడండి, మీకు ఎయిట్ లీటర్స్ వాటర్ బాటిల్ ఇది అనమాట. ఇది eight litres water bottle can అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ దీన్ని నింపిన తర్వాత చూడండి, ఎయిట్ లీటర్స్ వరకు మనము ఈ క్యాన్లో ఈ ఏదైతే ఈ కవర్లో మనం నింపుకోవచ్చు అనమాట. దీన్ని ఈ విధంగా మనకు ఒక ట్యాప్ కూడా ఇస్తాడు. ట్యాప్కి ఇచ్చిన తర్వాత దీన్ని మనము ఓపెన్ కూడా చేస్తాము. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా స్లోగా ఓపెన్ చేస్తాం. ఈ విధంగా వాటర్ని మనము వాడుకోవచ్చు అనమాట. మనము దీన్ని క్లోజ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఎయిట్ లీటర్స్ వరకు కూడా మనము <clears throat> దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ ఎక్కువ ఏం కాదు, only two hundred and fifteen rupees మాత్రమే, టూ వన్ ఫైవ్. మీకు చాలా అవసరపడుతుంది ఇది. మీకు కార్లో జర్నీ చేసిన వాళ్ళకి కానీ చిన్న పిల్లలకి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో <clears throat> ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు కేవలం ఆన్లైన్లో తప్ప ఎక్కడ కూడా మీకు దొరకవు. కేవలం ఆన్లైన్లో మాత్రమే దొరుకుతాయి, ఆఫ్లైన్లో ఎక్కడ కూడా మీకు దొరకవు అనమాట. ఒక్క హార్ట్ టచ్ కలెక్షన్స్లో మాత్రమే మీకు దొరుకుతాయి. సో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అంటే మా హార్ట్ టచ్ కలెక్షన్స్ అన్నది ఇంకొక బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ ఏదైతే ఉందో టోలీ చౌకీ పోడియం మాల్లో మాది ఓపెన్ అవుతుంది ఈ నెల పదహారో తారీఖుకి. సో ఈ గ్రాండ్ ఓపెనింగ్ మీరు అందరూ విచ్చేసి ఆ సెలబ్రేషన్ని మీరు విజయవంతం చేస్తారని విన్నవించుకుంటున్నాను. చూడండి, మనం ట్రావెలింగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేదా అంటే ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలి, లేదా అంటే మనం జర్నీకి ఎక్కడైనా పోయినప్పుడు చూడండి, ఇది చాలా యూస్ఫుల్ అనమాట ప్రోడక్ట్. ఇది క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. సపోజ్ మనకు బట్టలు చాలా తక్కువగా ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనము హ్యాండ్ బ్యాగ్గా కూడా యూజ్ చేసుకుంటాము. మనము ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్గా యూజ్ చేస్తాము. మన దగ్గర కొంచెం బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం రా అంటే దీనికి చూడండి, ఈ విధంగా మనకు ఒక ఎక్స్టెన్షన్ కూడా అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము ఈ బ్యాగ్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు బ్యాగ్ అనేది ఎక్స్టెండ్ అయిందనమాట. ఈ విధంగా మనము ఇంతవరకు మనము బరువు మోసుకొని తీసుకొని వెళ్ళవచ్చు అనమాట. బట్ ఇంకా ఎక్కువగా ఉన్నాయి మన దగ్గర బట్టలు, సరిపోవట్లేదు, ఇంకా ఎక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు మనం దీన్ని ఏం చేస్తాం రా అంటే ఈ విధంగా చూడండి, దీన్ని కూడా ఈ ఎక్స్టెన్షన్ని కూడా మనము ఓపెన్ చేసేస్తాము. ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఎంత పెద్ద బ్యాగ్ అయిపోయిందో, ఇంత పెద్ద బ్యాగ్ అయిపోయింది. మనం చూసింది హ్యాండ్ బ్యాగ్ లాంటిది, బట్ ఇప్పుడు ట్రావెలింగ్ బ్యాగ్ ఎంత అయింది, ఇంత పెద్దది అయిపోయింది. బట్ సరే, బ్యాగ్ అయితే పెద్దది అయిపోయింది, ఇంత బరువును మనం మోసుకొని పోగలమా? ఎత్తుకొని పోలేం మనము ఇంత బరువుని. బట్ దీనికోసం చూడండి, వాడు ఏం చేశాడురా అంటే దీనికి ఒక ఈ విధంగా ఫోర్ వీల్స్ అనేవి ఇచ్చాడనమాట. చూడండి, ఈ విధంగా ఫోర్ వీల్స్ అనేవి ఇచ్చాడు. దీన్ని ఈ విధంగా మనము తగిలించుకుంటాము ఈ వీల్స్ని. ఈ విధంగా మనము ఫోర్ వీల్స్ అనేవి పెట్టుకున్నాం అనమాట. తగిలించిన తర్వాత ఇప్పుడు దీని బరువు ఎంత ఉంటే మనకేంటి, మనం ఈజీగా దీన్ని ఈ విధంగా క్యారీ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత చిన్న బ్యాగ్ ఎంత పెద్ద వీల్ బ్యాగ్ అయిందో. మార్కెట్లో కూడా దీని రేట్ చాలా ఎక్కువగా ఉంది, బట్ మా దగ్గర మాత్రం seven hundred and seventy five rupees మాత్రమే. దీనిది ఇంకొక స్పెషాలిటీ కూడా మీకు చూపిస్తాను చూడండి. వర్షంలో తడిచినా కూడా మీకు బట్టలు అనేవి లోపలికి వాటర్ అనేది రాదు, వాటర్ రెసిస్టెంట్ అనమాట. ఈ విధంగా వాటర్ రెసిస్టెంట్ అనేది ఉంటుంది, మీకు వాటర్ అనేది లోపలికి రాదు, దానివల్ల బట్టలు అనేది తడవవు అనమాట. చూసారు కదా ఎంత బెస్ట్ క్వాలిటీతో ఉందో. ఇప్పుడు నేను మసాజర్లు మసాజర్ల గురించి చూపిస్తాను చూడండి. ఎన్ని మసాజర్లు ఉన్నాయో మా దగ్గర, మీకు ఒక్కొక్కటి కాదు చాలా ఉన్నాయండి. మాన్యువల్గా చూడండి, ఈ విధంగా మీరు మార్కెట్లో చూసే ఉంటారు. దీన్ని ఈ విధంగా దొరుకుతుందనమాట. దీనివల్ల మనము ఈజీగా మసాజ్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మసాజ్ అనేది మనం చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి, ఇది స్కాల్ప్ మసాజర్ అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది స్కాల్ప్ మసాజర్. ఇది కూడా రీఛార్జబుల్ అనమాట. అంటే ఒక్కసారి మనం చార్జ్ చేసుకొని దీన్ని ఈ విధంగా మనం ఆన్ చేస్తాం రా అంటే ఈ విధంగా మనకు తల మీద ఈ విధంగా స్కాల్ప్ అనమాట. ఈ విధంగా చాలా బాగుంటుంది. ఒకసారి మనం ఈ విధంగా పెట్టుకున్నాం అంటే నిద్ర కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా మసాజ్ అనేది చేస్తుంది. దీని cost eight hundred and twenty five rupees. But మీరు ఈ ఛానల్ ఏదైతే ఫుడీ సందీప్ అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పంపిస్తారో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే ఇచ్చేస్తాము మేము. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఇచ్చేస్తాం అనమాట. ఇది కూడా చూడండి, గన్ మసాజర్ ఈ విధంగా బెస్ట్ క్వాలిటీతో ఉంటుందన్నమాట.
చూడండి, ఈ విధంగా క్వాలిటీ బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. దీన్ని ఈ విధంగా మనము ఆన్ చేస్తాము. ఈ విధంగా ఆన్ చేసామన్నమాట. రీఛార్జబుల్, ఒకసారి ఛార్జ్ చేస్తే చాలు మనకు. దీని స్పీడ్ లెవెల్ అనేది మనం పెంచుతాము. పెంచిన తర్వాత మనం దీన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేయంగానే బాడీని తాకంగానే దీని స్పీడ్ లెవెల్ అనేది పెరిగిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు స్లోగా నడుస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఈ బాడీని టచ్ చేస్తుందో దీని స్పీడ్ లెవెల్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఇది మనకు సపోజ్ జిమ్ చేసే వాళ్ళకి కానీ, లేకుంటే ఆఫ్టర్ ఫిఫ్టీ ఉన్న వాళ్ళు వాకింగ్ చేసే వాళ్ళకి కానీ, ప్లస్ వాళ్ళకి నడుము నొప్పులు ఉన్నా, లేకుంటే ఈ థైస్ నొప్పులున్నా, ఈ కాళ్ళ నొప్పులు ఉన్నా, ఏ దేనికి ఉన్నా కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఆన్లైన్లో మీకు ఎయిట్ హండ్రెడ్, ఆన్లైన్లో మీకు మినిమం అంటే పదహారు వందలు పదిహేడు వందలు ఉంది. బట్ మా దగ్గర మాత్రం eight hundred and twenty five rupees మాత్రమే. బట్ దీంట్లో కూడా దీనికంటే కూడా హెవీ క్వాలిటీ ఉన్న ఇంకొకటి గన్ మసాజర్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు చూపించేది ఆన్లైన్లో తప్ప ఎక్కడ కూడా మీకు దొరకదనమాట. చూడండి, ఈ విధంగా హెవీగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా డబల్ హెడ్ వస్తుందన్నమాట. చూడండి, దీనికి రెండు హెడ్స్ ఉంటాయి ఈ విధంగా. చూడండి, ఇది ఒక హెడ్, ఈ విధంగా ఒకటి తగిలించాలి మనము. ప్లస్ దీనికి ఇది ఒక హెడ్ అనమాట. ఈ విధంగా ఇంకొక హెడ్, ఈ విధంగా డబల్ హెడ్ ఉంటుందన్నమాట. డబల్ హెడ్ ఉన్న తర్వాత ఈ విధంగా బటన్స్ ఉంటాయి చూడండి. ఈ విధంగా లాంగ్ ప్రెస్ చేయంగానే మీకు ఆన్ అనేది అయిపోతుంది అనమాట. దీని స్పీడ్ లెవెల్ అనేది జీరో వన్లో ఉంది. దీని స్పీడ్ లెవెల్ అనేది మనము ఈ విధంగా మనం పె పెంచుకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, నడుము నొప్పులు కానీ లేకుండా మెడ నొప్పులు కానీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. క్వాలిటీలో కూడా చాలా బెస్ట్గా ఉంటుంది మీకు. ఈ విధంగా చూడండి, చూడండి ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. ఇంత బెస్ట్ అంటే ఇవన్నీ కూడా మీకు ఎక్కడ కూడా దొరకవు, ఒక హార్ట్ టచ్ కలెక్షన్స్లో మాత్రమే ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. దీని కాస్ట్ వచ్చేసి two one seven five, two thousand one hundred and seventy five rupees మాత్రమే.